నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం మహబూబాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాలోత్ కవిత గెలుపుకు మద్దతుగా దీక్షకుంట్ల, లింగగిరి గ్రామాల్లో పనిచేస్తున్న ఉపాధి హామీ కూలీలతో మాట్లాడిన నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి. ఈ ప్రచార కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు, పీఏసీఎస్ చైర్మన్లు, ఎంపీటీసీలు, క్లస్టర్ బాధ్యులు, తాజా మాజీ సర్పంచ్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు, ఆర్ఎస్ఎస్ కన్వీనర్లు, పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ కొన్ని హామీలు ఇచ్చింది, అది గుర్తు చేయడానికి ఇక్కడ దాకా వచ్చిన. అది అది అందులో గతంలో నేను కళ్యాణలక్ష్మి ఆడబిడ్డల పెళ్లికి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి పిలిచి చీరలు పెట్టి భోజనం పెట్టి లక్ష రూపాయలు చెక్ ఇచ్చిన నేను. ఇవాళ ఏం చెప్పిన కాంగ్రెస్ వాళ్ళు, లక్ష రూపాయలు సరిపోతలేవు, తులం బంగారం కూడా ఇస్తామని చెప్పి దొంతి మాధవరెడ్డి గారు హామీ ఇచ్చిండ్రు. ఇవాళ ఆరు నెలలు అవుతుంది, ఆరు నెలలు పడుతుంది. ఇంతవరకు పాత నేను సంతకం పెట్టినప్పుడు నేను సంతకం పెట్టి వచ్చిన చెక్కులు ఈ మధ్య కాలంలో ఆరు వందల యాభై చెక్కులు తీసుకొచ్చినాం. ఆరు వందల యాభై చెక్కులు మరి వారి చేతికి వచ్చినాయి. అధికారులు అన్నారు ఒక దిక్కు మీటింగ్ పెట్టండి సార్, పెద్ద సభ అయితే ఆరు వందల యాభై మంది అంటే తల్లి బిడ్డలు అయితే పదమూడు వందల మంది వస్తారు. మరి గత చాలా కులాలకు కూడా కమ్యూనిటీ హాల్స్ కూడా ఇవ్వడం జరిగింది. దళిత బంధు విషయంలో, మూడు ఎకరాల భూమి విషయంలో ఈ గ్రామంలో శక్తి మేరకు సాయం చేసినాం. సరే, నా లెక్క నేను ఒకటే టర్మ్ పనిచేసినావా, నా లెక్క చాలా మంది పది పదిహేను మంది పనిచేసిండ్రు. తల ఒక పని చేసి ఉంటే ఇంకా మిగతా పనులు కూడా పూర్తి అయ్యేటువంటి. అయినా కూడా మొన్న నాకు పైన కేసీఆర్ గారికి ఇక్కడ నాకు ఎందుకో ప్రజలు మరి అనుకున్న స్థాయిలో ఓటింగ్ ఇవ్వలేదు. కానీ దీక్ష కూడా పెడతా ఉన్నారు, మీరు అందరు చూస్తా ఉన్నారు. రైతు బంధు దిక్కు లేదు, ఇలా పంటలు ఎండిపోయే పరిస్థితి వచ్చింది. పంటలు ఎండిపోతే నష్టపరిహారం ఇవ్వాలి. కేసీఆర్ గారు నేనున్నప్పుడు నష్టపరిహారం ఇచ్చినాం. ఇవాళ మాత్రం అది కూడా దిక్కులేని పరిస్థితి మీరు అందరూ చూస్తా ఉన్నారు. ఇవాళ నీళ్ల కరువు, కరెంటు బాధలు, మళ్ళీ పాత రోజులు మళ్ళీ వచ్చినాయి.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.